అది నైస్ ఫోటో. ఏంటి నోటికి
నువ్వే మంచిగా చెప్పుకొని ఆ, మా మా వాయిస్ ఎందుకు ఆ, పోతుంది కదా. That's all.
అంటే అంటే ఏమంటున్నావు ఇప్పుడు?
నువ్వు వాయిస్ ఓవర్ పెట్టు.
మేము ఎంత మాట్లాడినా మేము ఎంత మాట్లాడినా లాస్ట్కి నువ్వు వాయిస్ ఓవర్ వేసుకుంటావు, మరి ఇంకెందుకు?
ఉమ్. అయితే మాట్లాడండి, నేను ఇందులో తీయనులే, చెప్పండి ఏదైనా.
ఆ, గొప్ప నాకేం అవసరం లే.
పెద్దనాన్న, ఆ సినిమాలో, కొరియన్ సినిమాలో ఇట్లా ఇట్లా టప్పు మని కొడితే ఆ, ఒక అతను కొట్టాలి కదా, అట్లనే.
ఉమ్.
కొరి కొరియో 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 కొరియో.
మళ్ళీ చెప్పు, ఏమన్నావు?
నాకు కొరియన్ లాంగ్వేజ్
మాట్లాడు.
మాట్లాడైతే.
నేను మాట్లాడు, మీకెందుకు నేర్పించాలో ఆయన?
మోయే మోయే. నాకేం నేర్పించిన అవసరం లేదు, నేర్చుకోగలను.
పౌష్ణ, ఇప్పుడు మనం షాపింగ్ మాల్కి వెళ్తున్నాం కదా, అక్క బర్త్డే కదా, సో హ్యాపీ బర్త్డే అని చెప్పడానికి కొరియన్ లాంగ్వేజ్లో ఏమంటారు చెప్పు.
నువ్వు జస్ట్ మాట్లాడు.
చూపి సాపే.
ఏంటి?
చూపి సాపే.
సాపే.
Very good. ఏంటిది, నాకేం అర్థం అవ్వట్లేదు. ఓకే, మనం ఇప్పుడు
అర్థం అవుతుంది అంతే, నాకు అర్థమవుతుంది. జాన్విక కపూర్.
జా ఓ అమ్మో పౌష్ణ, నీకు చాలా, నీకెలా తెలుసా జాన్వీ కపూర్ అని?
జాన్వీ కపూర్.
మమ్మీ చెప్పింది.
కొరియన్స్ తెలిసినప్పుడు జాను తెలీదా?
వావ్, అవును పౌష్ణకి ఎక్కువ.
జాన్విక కపూర్.
అతను ఎవరు?
ఆడ సోడి గంజ.
అవును, సారీ.
హాయ్ హలో నమస్తే, welcome back to our channel G H vlogs. So ఈ వ్లాగ్ ఏంటనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఇదైతే మా పెద్ద పాప వర్షిత పుట్టినరోజు అనమాట. సో మనకి మెయిన్ బర్త్డే అనగానే కొత్త బట్టలు, కొత్త కొత్త విషెస్ అన్నీ మనకి గుర్తొచ్చేస్తాయి కదా. సో అయితే ఈ వ్లాగ్లో మీకైతే అసలు బర్త్డే ఎలా జరిగింది, షాపింగ్ ఎలా జరిగింది, మా ఫ్యామిలీతో ఉన్న మూమెంట్స్ అవన్నీ కూడా మీతో షేర్ చేసేసుకుంటాను. ఫస్ట్ అయితే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఎవరైనా. అండ్ మీకు ఎలా అనిపించింది వ్లాగ్ అనేది కూడా కామెంట్ చేసి చెప్పేసేయండి. అదనమాట సంగతి.
మా నాకు రింగ్ కొనొచ్చు కదమ్మా, Gold ring.
ఏ రింగ్? ఏమి రింగ్?
అదో పర్లే,
Just eight hundred.
తాడ ఎలా ఆడుతుంది దానికి, Damage piece.
దా.
వీళ్ళ పుట్టినరోజులకు లేకపోతే ఏదైనా వీళ్ళ కోసం ఏమైనా ఫంక్షన్ చేసేటప్పుడు మాత్రమే మనకి కొన్ని కొన్ని స్వీట్ మూమెంట్స్ అనేవి గుర్తొస్తూ ఉంటాయన్నమాట. నేను అంటే నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అంటే వర్షిత కడుపులో ఉండేటప్పుడు నేను ఎంత ఫేస్ చేశానంటే నాకైతే అసలు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండేవన్నమాట. ఎందుకో తెలీదు, మేబీ అది ఫస్ట్ టైం అయ్యి ఉండొచ్చు, మనకి ఆ ప్రెగ్నెన్సీ మీద అంత అవగాహన మేబీ ఉండకపోవచ్చు, ఇవన్నీ కూడా అయ్యి ఉండొచ్చు అనమాట. అప్పట్లో అసలు సోషల్ మీడియా అనేది మాకు తెలియదు, అంటే అప్పట్లో జస్ట్ ఫోన్ కాల్స్ అట్లాంటివి మాత్రమే ఉండేవన్నమాట.
ఈ యూట్యూబ్ ఇప్పుడైతే తెలుసుకోవడానికి చాలా అంటే చాలా ఉందండి. కానీ అప్పట్లో అలాంటివి ఏమి ఉండేవి కాదనమాట. పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు చెప్పేవి అండ్ డాక్టర్ చెప్పేవి విని మనం మన హెల్త్ని జాగ్రత్తగా చూసుకోవడం. అండ్ నేను చాలా చక్కగా తినేదాన్ని, ఫ్రూట్స్ అన్నీ తినేదాన్ని అనమాట. కానీ వర్ష పుట్టడం మాత్రం చాలా తక్కువ వెయిట్, అంటే టూ అండ్ హాఫ్ పుట్టేది. కానీ చూడమ్మా పుట్టిన వాళ్ళు ఇలా ఉన్నా సరే వాళ్ళు పెద్ద అయిన తర్వాత చాలా బాగుంటారమ్మా అని చెప్పేవాళ్ళు అనమాట. వీళ్ళకి ఆయిల్ మసాజ్ చేసేవాళ్ళు.
నువ్వే కట్ చేసావు.
కట్ చేయి, ఓవర్ యాక్షన్ చేయక. Happy birthday Varsha, happy birthday.
వర్షాది నాది అసలు మా తల్లి కూతురు బంధం ఎట్లాంటిదంటే మేమిద్దరం ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటామన్నమాట. అసలు చెప్పాలంటే నేనైతే వర్షితని ఎప్పుడు తిడుతూ కొడుతూ ఉండేదాన్ని. కానీ అసలు మా రిలేషన్షిప్ మనకి పిల్లలు ఆ పెద్దవాళ్ళ మీద ఎంత ప్రేమ ఉంటుందంటే అది చెప్పలేమన్నమాట, అంత ఎక్కువ ఉంటుంది వాళ్ళ మీద.
లేపారా?
ఇద్దరు మాటలు నువ్వే చెప్పు.
ఎందుకు? ఎందుకు?
Happy birthday to you. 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 Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday. Happy birthday to you.
Happy birthday.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Happy birthday.
ఎత్తుకుంటుంది ఇల్లు. Many more happy returns of the day, Varshita. Happy birthday to you. Happy birthday to happy birthday. అలా చూడు, అలా అలా చూడు.
అలా చూడు, అది ఏలు తీయాలి.
మీ అందరికన్నా ఫస్ట్ విష్ నేనే.
అవునా?
టూ చెప్పాను నేను.
ఇదిగో ఇదిగో, హ్యాపీ బర్త్డే.
Come here.
నేనే ఇస్తున్నా హ్యాపీ బర్త్డే.
నువ్వు ఇచ్చే
ఏ, అది నాది.
నువ్వు ఇచ్చే.
ఇంకోటి పంపించే.
Happy birthday,
ఇలా happy birthday.
happy birthday to
ఇదిగో, ఇది పెట్టుకో, ఇది ఇది పెట్టుకో.
ఏ, అది నాది.
ఇది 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 అక్కడ పోయండి.
Happy birthday.
ఈ బర్త్డే
Happy birthday.
ఆ వావ్, వెరీ నైస్.
భలే ఉంది.
అది నైస్.
ఫోటో తీయమా.
ఫోటో కనబడతా.
బొమ్మల్లా కలిసిపోయింది.
అదొక బొమ్మ.
అదొక బొమ్మ ఉంది పక్కన.
ఇల్లు మళ్ళీ మమ్మీ.
మెలుగా.
అమ్మ లిట్టి ఇట్లనే కూర్చుంటుంది తెలుసా, అన్ని ఇట్లా వేసుకొని మళ్ళీ తీస్తుంది, మళ్ళీ అనేస్తుంది.
పాపం అది రాగా ఇల్లిమా. కమ్ here నాన్న, చిట్టి తల్లి. దా మా అమ్మా.
Happy birthday, thank you.
అయితే వర్షిత పుట్టినరోజు వచ్చేసి డిసెంబర్ ట్వంటీ నైన్త్ అనమాట. నాకు ఎప్పటికీ గుర్తుంది. తను పుట్టింది అనగానే సైట్స్లో ఉండే జనాలందరికీ కూడా, అంటే లేబర్ వాళ్ళందరికీ స్వీట్స్ పంచడం ఇట్లాంటివన్నీ చేశారు. అండ్ తను పుట్టింది అనగానే వాళ్ళ డాడీ వచ్చేసి ఇక్కడ నుంచి అంటే హైదరాబాద్ నుంచి మా ఊరు అంటే మెలియాపుట్టి I mean శ్రీకాకుళంకి బస్సులో వచ్చారనమాట. అది వేరే న్యూ ఇయర్ అంటే డిసెంబర్ ఎండింగ్లో కదా, బస్సెస్ అట్లా దొరికేవి కాను కాదు. కానీ తను తనని చూడాలి అని ఒక ఎగ్జైట్మెంట్, ఒక ఆనందం, ఒక లవ్ అనేది ఉంటుంది కదా. సో వెంటనే తను స్టార్ట్ అయ్యి రావడం ఇవన్నీ కూడా చాలా మంచి మూమెంట్స్ అన్నమాట. ఇవన్నీ ఇప్పటికీ గుర్తు చేసుకుంటే నాకు ఇప్పటికీ కూడా అసలు ఆ మూమెంట్స్ అసలు ఎప్పటికీ మర్చిపోలేము కదా మనమైతే. అండ్ తను పుట్టిన తర్వాత కూడా తనకి మెయిన్ ఆ హాస్పిటల్లో ఉండే డాక్టర్స్ వీళ్ళ వీళ్ళంతా కూడా she very cute అట్లా వాళ్ళు మంచిగా తనని ట్రీట్ చేయడం ఇట్లాంటివన్నీ కూడా నాకు ఎప్పటికీ గుర్తున్నాయి అన్నమాట. అండ్ తను పుట్టడం వచ్చేసి మాది శ్రీకాకుళం కదా, తనైతే ఒరిస్సాలో పుట్టింది, అంటే పర్లాకిమిడిలో పుట్టిందనమాట. మా ఊర్లలో హాస్పిటల్ ఫెసిలిటీ అంతగా మంచిగా లేదు ఇప్పటికంటే అప్పుడు. సో మేమైతే ఏదైనా చెకప్కైనా నెక్స్ట్ దేనికైనా సరే పర్లాకిమిడే వెళ్ళేవాళ్ళం అనమాట. అక్కడైతే అక్కడైతే డాక్టర్స్ మంచిగా ఉండేవాళ్ళు అనమాట. సో మేమైతే అక్కడికే వెళ్ళి చూపించుకునే వాళ్ళం అనమాట.
నేను కోస్తా, మీరు కోయకూడదు, పట్టుకోవాలి.
ఏ పట్టుకో, ఏ నువ్వు.
Birthday to you.
ఏం తోసారు?
నేనా? అదే నాకు తోసింది.
కాదు, ఇప్పుడు లిత్తి ఫేస్ కేక్ వచ్చేది ఇప్పుడు.
అండి, వీళ్ళిద్దరు ముగ్గురు కేక్ కోసుకుని తినేస్తారండి. బర్త్డే గర్ల్ ఇక్కడ నుంచి ఫోటో ఫోటో షూట్ చేస్తుందండి. ఆ? ఇక్కడ కేక్ మాత్రం కంప్లీట్ అయిపోతుందండి. ఇగోండి, ఈ మెయిన్ అండి.
ఈ గుండుకాయ
పట్పట్లాడిస్తున్నాడు అండి వాడు.
మాత్రం ఇట్లా
వెళ్ళండి.
లితి అది కనిపించలేదు.
ఏ దగ్గరికి వెళ్ళండి డాడీ, ఇటురా, ఇటు నుంచి రా.
I want to eat that Varshaka.
ఏదో అలాగే ఉన్నాడు.
అత్తే మీరు మొత్తం తిరిగి ముద్దు పెట్టచ్చు కదా.
అది. ఇటు ఇటు రా.
నేను
ఏంటి ముద్దులు?
సౌండ్.
ఏంటి ముద్దులు? ఎవరి బర్త్డే?
అదేంటి లిప్ లిప్ అదేదో తిప్పచ్చు కదా, అదేం లిప్పు?
హరిణి, go and bring.
అమ్మా, నీ ఫోన్ ఎవరు ప్రపంచంలో ఎవరు ఇచ్చుండు ఇలా ఏమి?
మళ్ళీ మళ్ళీ మళ్ళీ. అరే ఆగండి, నాకు జుట్టు పోయాలి.
అవునర్రా, ఎవర్రా ప్రేమకి అడ్డొచ్చారు?
Birthday, happy birthday, happy birthday. పెద్ద
ఇదైతే లిత్తి.
బాగుందా?
బాగుంది కదా?
ఆ, ఇంట్లో కుక్కర్లో వంటలు అట్టుకొచ్చాను.
అవును, నేను ముంతే ఇవ్వాలనుకుంటున్నాను.
ఏముందని అనుకుంటున్నావు?
నేను చూస్తా.
ఆ చెప్పు అయితే ఏంటో. ఆ స్మార్ట్ వాచా?
అని అనుకుంటాం కానీ ఉండదు.
బా చూద్దాం.
చూద్దాం.
డాడీ చూసావా?
మా ఫ్యామిలీ మొత్తానికి ఇయర్ ఎండింగ్లో వచ్చే బర్త్డే ఎవరిది అంటే వర్షితాదే. ఎందుకంటే డిసెంబర్ ట్వంటీ నైన్త్ కదా. ఇంకో రెండు రోజులు ఆగొచ్చు కదమ్మా పొట్టలో, ఎందుకమ్మా ఇంత తొందరగా వచ్చేసావు, ఇంకో రెండు రోజులు ఆగుంటే ఆ న్యూ ఇయర్ అయితే వచ్చేసి ఉండేది కదమ్మా అనే అనేవాళ్ళు వాళ్ళ డాడీ కూడా.
వావ్ అనాలి వర్ష, చూసుకో.
అంతే అంత చండాలంగా.
Cat walk.
Cat
Cat walk.
నీకు ఇష్టమైన కలర్స్
ఆహా.
తీ చూవి.
నీకు సరిపోలే కానీ.
సరిపోతాయి.
నచ్చిందా?
టెన్
ఆగు.
మూడు వేలు.
అంటే రేట్ని బట్టి ఫేస్ లో ఎక్స్ప్రెషన్ వస్తుందా?
యా.
అంటే పాలిష్ చేసిన సరిపోనికి.
ల్యాప్టాప్ అంటే చూడు.
ఊయేమో.
Laptop.
Android laptop.
రెడ్ది.
Files అన్ని సేవ్ చేసుకోవచ్చు.
వావ్.
ఏంటిది?
అందరికీ నలుగురు ఏదో ఇంత గోల్డ్ కొని ఉంచండి.
ల్యాప్టాప్. అవును, మరి ఇవేం వద్దయితే.
సో అదన్నమాట, వర్షిత పుట్టినరోజు అయితే ఇలా జరిగింది. మెయిన్ మేమైతే ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అంటే తనకి యూజ్ అవ్వాలి మెయిన్గా, అది ఆలోచించి మరీ ఇస్తామన్నమాట. అండ్ ఫ్యామిలీలో అందరూ కూడా అదే థింక్ చేస్తారు. ఇంకో మాట, ఎవరైనా ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇది ఒక్కటే రిక్వెస్ట్ అనమాట నా సైడ్ నుంచి. ఇంకా వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇంకా లైక్ కొట్టడం అయితే అసలు మర్చిపోవద్దు అనమాట. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. బాయ్ బాయ్, అందరూ మంచిగా ఉండండి, హ్యాపీగా ఉండండి.
ఇండియా అని ఉంటది కదా.
ఎయిటీ.
విరాట్.
విరాట్.
క్రికెట్ కదా ఇది, కదా క్రికెట్ అంటే.
విరాట్ కోహ్లీ.
నువ్వు కొంచెం ముందు, మరి ముందు ప్లాన్ చేయాల్సింది. ఇదనే కస్టమైజ్ చేసి ఇచ్చేవారు.